హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో సింపుల్గా నోటికి ఎంతో రుచిగా ఉండేటటువంటి gummadikaya kura ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ gummadikaya kura అనేది ఎంతో సింపుల్గా అయిపోతుంది, అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఈ gummadikaya kura చేయడానికి నేను గుమ్మడికాయల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇక్కడ నేను దాదాపుగా పావు కేజీ గుమ్మడికాయని తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా తరిగి తీసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ తీసుకుంటే గుజ్జు అంత ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని వేపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు మగ్గి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి gummadikaya ముక్కల్ని యాడ్ చేసుకోండి. gummadikaya ముక్కలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే half tablespoon salt add చేసుకొని వీటిని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుందండి. ఒక ఐదు పది నిమిషాల తర్వాత గుమ్మడికాయలు కొంచెం మగ్గి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ గ్లాస్ దాకా వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, గుమ్మడికాయలు దాదాపుగా మగ్గిపోయాయి. ఒక gummadikaya ముక్క తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోర్క్తో కనుక గుచ్చినట్లు చూసారంటే చక్కగా దిగుతుంది. గుమ్మడికాయలు దాదాపుగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం బెల్లం ముక్కని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల మనం అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు తీయగా, కారంగా, కమ్మగా ఉంటుంది. గుమ్మడికాయని మనం గెరిటితో కొంచెం నొక్కినట్లుగా చూసామంటే gummadikaya చక్కగా నలుగుతుందండి. ఇప్పుడు gummadikaya ఉడికిపోయిందని అర్థం. మన కర్రీ తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గుమ్మడికాయ కూరని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.
అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా కమ్మనైనటువంటి gummadikaya kura తయారైపోయింది. మీరు కూడా ఒకసారి నేను చూపించినట్లుగా తయారు చేసుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.